Rajavaram అనే ఒక ఊరుండేది. ఆ ఊరిలో కనకయ్య మరియు లక్ష్మి అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు. కొడుకు పేరు మనోజ్, కూతురు రేణుక. ఇక మనోజ్ విషయానికి వస్తే మనోజ్కి చెల్లెలంటే ప్రాణం. నీకు మీ అన్నయ్య మీ రమణ బావతో పెళ్లి నిశ్చయం చేశాడు రేణుక. ఇవాళ్లే నీకు పెళ్లి, మనకు ఎక్కువ సమయం లేదు. అలా ఒక్కరోజులో రేణుక రమణల పెళ్లి జరిగిపోతుంది. జీవనాధారం కోసమని పట్నం వస్తారు. కొన్ని రోజులకు మనోజ్కి పెళ్లి చూపులు కుదురుతాయి. మనోజ్ స్వాతిల పెళ్లి జరుగుతుంది. పెళ్లైన కొత్తలో అంతా బాగానే ఉంది. ఇక తరువాత స్వాతి తన అత్తమామలతో గయ్యాళిగా ప్రవర్తిస్తుంది.
రేణుక, ఏంటి నువ్వు ఇంత ఆలస్యంగా వచ్చావు?
ఏమైందన్నయ్య, ఎందుకని ఇంత కంగారు?
ఇదేం చూసావు రేణుక, నువ్వు రావట్లేదు అని మీ అన్నయ్య కంగారు చూడాల్సింది. కాలు కాలిన పిల్లిలా తిరుగుతూనే ఉన్నాడు.
ఏంటి నాన్న చెప్పింది నిజమా అన్నయ్య?
రేణుకని ఎలా అయినా ఇబ్బంది పెట్టాలనుకున్న స్వాతి తనకి తట్టిన ఉపాయంతో ఇలా అనుకుంటుంది. తన చెల్లెలి కోసం తెచ్చిన చీరని తనకి దక్కకుండా చేయాలని అనుకుంది.
హే, ఏంటి నువ్వీ చీర కట్టుకున్నావు?
ఈ చీరకేమైందన్నయ్య, చాలా బాగుంది కదా.
అది కాదు చెల్లి
అని చెప్పి తన మనసులో,
ఇప్పుడు నేను ఈ చీర చెల్లి కోసం తెచ్చానని చెప్తే స్వాతి కట్టుకున్నందుకు చెల్లి బాధపడుతుంది.
నేనెందుకులే అమ్మా, మీ అన్నయ్యుంటే చాలు కదా, మీ అన్నయ్యకి కట్టు చాలు. రేణుక అన్నయ్యకు చాలా సంతోషంగా రాఖీ కడుతుంది. ఏవండి, నాకిక్కడ ఉండాలని లేదు, మనం వేరే కాపురం పెడదాం. ఏవండి, నేను రెడీ, వెళ్దాం.
హా సరే అమ్మా, నాన్న, మేం వెళ్తున్నాము. మంచిది, వెళ్ళు.
స్వాతి మాత్రం చాలా సంతోషంగా ఉంది.
అన్నయ్య, వదిన రండి. ప్రయాణం బాగా జరిగిందా? రండన్నయ్య, కూర్చోండి.
బావా, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు మనోజ్. మేము ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాం. నాకేదైనా పనిచూడు బావా.
తనకి మంచి పని చూసి పెడతా అని మనోజ్ బావ రమణ చెప్పి పనికి వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో మనోజ్, స్వాతి, రేణుక చిన్న కూతురుంటారు. మరేమో మనం పట్నం వచ్చాం కదా, అయితే మన జీవితాలు మారిపోతాయి కదా.
పట్నం వస్తే జీవితాలు మారవు, కష్టపడితే మారుతాయి.
ఏంటి, నేను పని చేయాలా? అది కూడా మీ చెల్లితో. నా గురించి ఏమనుకుంటున్నావు? మీ చెల్లిలా నేను చదువులేని దాన్ని కాదు. నేను మీ అందరికంటే ఎక్కువ చదువుకున్నాను. నేను చదివిన చదువుకు నాకు వేరే స్థాయిలో ఉద్యోగం వస్తుంది. అనుకుంటే నీకంటే ఎక్కువే సంపాదిస్తాను. అన్నయ్య, ఇంట్లో ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
అదేం లేదు చెల్లి, బానే ఉంది.
ఆ అవునవును, చాలా బాగా అనిపించింది. పెద్ద బంగ్లా కదా, అన్ని వసతులు మేము ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉన్నాయి. నవ్వుకో రేణుక, నవ్వుకో. ఈ సంతోషం నీకు కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. మీ అన్నయ్యని నీకు కాకుండా చేస్తాను. ఇంత ఆనందంగా ఉన్న మీ ఇద్దరి మధ్య ఆ ఆనందమే లేకుండా చేస్తాను. ఒకరోజు స్వాతి ఒక ప్రణాళిక వేసి మనోజ్తో, స్వాతి చెప్పింది సరైనదే అని భావించిన మనోజ్,
ఇన్ని సంవత్సరాలకు ఒక మంచి మాట చెప్పావు స్వాతి. బావా, నేనిక ఈ పని చేయాలనుకోవట్లేదు. నేను వేరేదేమైనా చూసుకుంటాను. నేను ఒక ఆటో కొని దాన్ని నడిపిస్తాను బావా. నా వద్ద కొంత డబ్బు మాత్రమే ఉంది బావా, మిగతాది అప్పు చేయాలి. నీకు తెలిసిన వాళ్ళుంటే చెప్పు బావా. హా, ఒక్కరున్నారు. ఆయనైతే అడగ్గానే డబ్బు చేతిలో పెడతాడు. కానీ నెల నెలకి వడ్డీ మాత్రం ఖచ్చితంగా సమయానికి ఇవ్వాలి.
రమణ, మనోజ్ ఇద్దరూ కలిసి మాధవయ్య అనే వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్తారు.
నువ్వేం బాధపడకు మాధవయ్య, నేను అన్ని విషయాలు చెప్పాను. ప్రతి నెల వడ్డీ సమయానికి ఇస్తాడు. బాగా నమ్మకంగా ఉంటాడు. నేను భరోసా ఇస్తాను. అలాగే రమణ, నువ్వు ఇంతలా చెప్తున్నావు గనక ఇస్తాను
అని చెప్పి మాధవయ్య మనోజ్కు డబ్బు ఇస్తాడు. మనోజ్ మరియు రమణ ఆటో కొనుక్కునే దగ్గరకు వెళ్లి ఆటో మొత్తం తిరిగి చూస్తాడు. మనోజ్కు ఆ ఆటో బాగా నచ్చుతుంది. అదే తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు.
బావా, ఈ ఆటో తీసుకుందాం, నాకు బాగా నచ్చింది. అలాగేరా.
ఆఖరికి మనోజ్ ఒక ఆటో కొన్నాడు. అన్ని కాగితాల మీద సంతకాలు పూర్తయ్యాక మనోజ్ ఇంకా రమణ ఆటోని ఇంటికి తీసుకొస్తారు. రేణుక కొత్త ఆటోకు తన మనస్ఫూర్తిగా పూజ చేస్తుంది. స్వాతిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు.
లోపల ఉన్న అమ్మాయికి మీరు ఏమవుతారండి? తాను నా భార్య డాక్టర్ గారు. మీరు కంగారు పడవలసిందేమీ లేదు, మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు
అని అనగానే మనోజ్ ఆనందానికి హద్దులుండవు. అందరూ సంతోషిస్తారు. స్వాతిని ఏ పని చేయనీయకుండా తానే ఇంట్లో పని అంతా చేసి ఆటో నడపడానికి వెళ్ళిపోయేవాడు. అయినా కాని స్వాతి ఏదో ఒక విషయంలో ఏదో ఒక గొడవ పడుతూనే ఉండేది. ఇలా 3 నెలలు గడిచిపోయింది. ఓనాడు మనోజ్ తన తల పట్టుకుని ఇలా అనుకుంటాడు.
అబ్బబ్బా, తల నొప్పిగా ఉంది. రోజు ఇన్ని పనులు చేయలేకపోతున్నా. ఉదయాన్నే లేచి ఇంట్లో పనంతా చేసి, మళ్ళీ ఆటో నడుపుతూ, తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ పనిచేసి, నా భార్యని చూసుకుంటూ, అది పెట్టే గొడవలు తలుచుకుంటూ అసలు నాకు సమయం ఉండట్లేదు. చెల్లిని చూసి 3 నెలలవుతుంది. ఇవాళ ఇంటికి వెళ్ళి ముందు చెల్లిని చూడాలి, ఆ తర్వాత ఇంటికి వెళ్తాను.
మనోజ్ రేణుక వాళ్ల ఇంటికి వెళ్తాడు. ఇక మనోజ్ తన బాధలు రమణ రేణుకతో చెబుతూ ఉంటాడు. అలా చాలా సమయం గడిచిపోతుంది. అక్కడింట్లో ఒక్కతే ఉన్న స్వాతి మనోజ్కి ఫోన్ చేస్తుంది.
ఇదిగో తన గురించే మాట్లాడుతున్నాం, తానే ఫోన్ చేస్తుంది. హలో, చెప్పు స్వాతి.
ఏవండి, ఏంటి ఇంకా రాలేదింటికి? ఇంత సమయం వరకు ఏం చేస్తున్నారు?
నేను చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను స్వాతి, ఇదిగో వస్తున్నా.
మనోజ్ అలా అనగానే స్వాతి మండిపడుతూ ఇలా అంటుంది.
ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటానని తెలుసు కదా. మీ పనైపోగానే నా కోసం ఇంటికి రాకుండా మీ చెల్లెలింట్లో ఏం చేస్తున్నారు? వెంటనే ఇంటికి రండి, నేను మీతో మాట్లాడాలి.
ఆహా, సరేలే వస్తున్నా
అని చెప్పి మనోజ్ ఫోన్ పెట్టేశాడు. మనోజ్ ఇంటికి వెళ్తాడు.
వచ్చారా ఇంటికి? మీకు నేనుంటే సరిపోనా? మనకంటూ ఒక ఇల్లుంది కదా. ఇక్కడికి రాకుండా మీ చెల్లి వాళ్ళ ఇంట్లో ఏముందని వెళ్ళావు?
బా, ఇంటికి రాగానే ఏంటి నీ నస? నన్ను కాసేపైనా ప్రశాంతంగా ఉండనివ్వవా? ఇంట్లో ఎలాగూ ప్రశాంతత లేదు, బయట కూడా నన్ను నాకు నచ్చినట్టుగా ఉండనివ్వవా?
అవునవును, నేనే మీ ప్రశాంతతని పాడు చేస్తున్నా మరి.
ఇలా ఆ రోజు గొడవ పడతారు. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. స్వాతి ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. కాని స్వాతి మాత్రం మనోజ్కు ఏదో ఒకటి చెప్పి రేణుకను దూరం చేద్దామని చూస్తుంది. మెల్లిమెల్లిగా మనోజ్ కూడా స్వాతి మాటలు వినటం మొదలు పెడతాడు. కొంత సమయం కాగానే రేణుక ఇంకా రమణ మనోజ్ వాళ్ల ఇంటికి వస్తారు. అలా వాళ్ళు ఆ రోజు అక్కడే ఉండి చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ల సంతోషాన్ని చూస్తున్న స్వాతి మాత్రం కోపంతో రగిలిపోతుంది. అలా రమణ, రేణుక కోడల్ని చూసి చాలా సంతోషంగా ఒకరి ముఖమొకరు చూసుకుంటారు. రేణుక స్వాతికి దిష్టి తీస్తుంది. ఇక లోపలికి వెళ్ళి అందరూ కూర్చుంటారు. స్వాతి మెల్లిగా రమణతో ఇలా అంటుంది.
ఏవండి, మీ బావకి చెప్పండి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామని.
అబ్బా ఉండవే, చెప్తాను కాని అయినా ఇప్పుడే చెప్పాలా?
హా అవును, ఇప్పుడే చెప్పండి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్తారు?
సరే చెప్తాన్లే, ఆగు. ఏంట్రా ఏదో గుసగుసలు వినిపిస్తున్నాయి, ఏంటి విషయం? అయ్యో అలా ఏం లేదు బావా.
ఏం లేదనంటారేంటండి, ఉంది కదా. మరేం లేదన్నయ్య, ఈయనకి ఇక్కడ ఉండటం పెద్దగా నచ్చట్లేదు. కొంచెం దూరంలో ఏదో మంచిల్లు చూసారంట. అక్కడైతే అద్దె కూడా తక్కువే. అందుకని అక్కడికి వెళ్దామనుకుంటున్నాం. అది మీకు చెప్పడానికి ఇలా తడబడుతున్నాడు.
ఓహో, అదా అయితే విషయం. ఇది చెప్పడానికి ఇంతలా ఆలోచించాలా? ఇక్కడ అద్దె ఎక్కువ ఉంది నిజమే. ఇంట్లో నువ్వు ఒక్కడివే పనిచేయడం వల్ల ఇల్లు గడిచిపోతుంది. అన్నీ నువ్వే చూసుకోవాలి కదా, కష్టమవుతుంది. అద్దె తక్కువగా ఉంటే మిగిలిన డబ్బు నీకే ఇతర విషయాలకు అవసరం వస్తుంది.
అవునన్నయ్య, మంచి ఆలోచన చేశావు. ఇప్పుడు ఇంటికి బుజ్జి కోడలి పిల్ల వచ్చిందంటే అవసరాలు ఎక్కువగానే ఉంటాయి.
చూసారా అన్నయ్య, రేణుక ఏమీ అనలేదు. మీరే చెప్పాలా వద్దా అని తెగ ఆలోచించారు.
అప్పుడే రేణుక పెద్ద కూతురు ఇలా అంటుంది.
అయితే మావయ్య, నువ్విక్కడి నుంచి వెళ్ళిపోతావా? ఇక్కడే ఉండు మావయ్య, అందరం కలిసి ఉందాం.
తల్లి శైలు, నేనెక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటాను. నువ్వెళ్ళి ఆడుకో.
ఏం చేయలేక మనోజ్ తన మనసులో ఇలా అనుకుంటాడు. చిచి, ఏం జన్మనాది, చెల్లెలి కోసం ఏం చేయలేను. చేయాలన్నా స్వాతిని ఎదురించాలి, అది నా వల్ల కాని పని. కానీ నాకు చెల్లెల్ని వదిలి ఎక్కడికి వెళ్లాలని లేదు. ఇప్పుడు నేను స్వాతిని ఎదురించకపోతే అది నన్ను ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండనివ్వదని అనుకుని మనోజ్
కానీ
అని మనోజ్ అనేలోగా రేణుక, అన్నయ్య ఇక్కడే ఉండిపోవచ్చు కదా, లేదా మేము కూడా నీ దగ్గరికి వచ్చేస్తామన్నయ్య.
రేణుక, మనమెలా వెళ్తాం? మనం ఇక్కడ ఎన్నో నెలల నుండి ఉంటున్నాం. పిల్లలకు ఇక్కడ బాగా అలవాటైంది.
అలా కాదండి, అన్నయ్యతో కలిసుంటాం కదా అని.
అప్పుడు స్వాతి ఒకేసారి కోపంగా,
అబ్బబ్బా, అప్పటి నుంచి చూస్తున్నా అన్నయ్య అన్నయ్య. ఏంటి అన్నయ్య లేకపోతే మీ ప్రాణమేమైనా పోతుందా? ఊరిలో ఆ ముసలి వాళ్ల బాధ తట్టుకోలేక అక్కడ ప్రశాంతత లేదని ఇక్కడికొచ్చాము. నాకిక్కడ కూడా ప్రశాంతత లేకుండా పోయింది. నీ పెళ్ళైందిగా, అయినా కూడా మీ అన్నయ్యని వదిలుండలేవా ఏంటి? ఏదో ప్రపంచంలో నీకు మాత్రమే అన్నున్నట్టుగా ప్రవర్తిస్తున్నావు.
ఇలా స్వాతి తన మాటలతో రేణుక మనసును గాయపరుస్తుంది. ఇదంతా విని తట్టుకోలేని మనోజ్ ఇలా అంటాడు.
స్వాతి, ఇంకా చాలు. రోజు రోజుకి నువ్వు ఒక మృగంలాగా మారిపోతున్నావు. అసలేం చేస్తున్నావో, ఏమని మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా?
నేను ఏమని మాట్లాడుతున్నానో నాకు బాగా అర్థమవుతుంది. మీ అన్నా చెల్లెలకి పిచ్చి పట్టినట్టుంది. అందుకే నేనేం చేస్తున్నానో మీకే అర్థం కావట్లేదు.
నువ్వడిగిన ప్రతిదీ చేశాను. నీకేం కావాలి అంటే అది నీ కళ్ళ ముందు తెచ్చిపెట్టాను. అదంతా నా తప్పు. నీకు ఎక్కువ చనువివ్వడం నేను చేసిన మొదటి తప్పు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు. ఆ రోజు నిన్ను పెళ్లి చూపుల్లో చూడడానికి వచ్చినప్పుడే మా బావ చెల్లి ఎంత చెప్పినా నేను వినలేదు. కానీ నాకిప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు మా చెల్లి బావ మాట వింటే బాగుండు అని.
ఆ అవును, ఆ పనేదో అప్పుడే చేసుంటే బాగుండేది. నాకు ఇంత బాధుండేది కాదు. ఈ పేద ఇంట్లో ఉండేదాన్ని కూడా కాదు. నేను మీకు ఏమన్యాయం చేశానని మీరు నన్ను ఇలా కాల్చుకు తింటున్నారు? నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని. అయినా నువ్వు నా మాట వినట్లేదు.
చిచి, నువ్వసలు మనిషివి కాదు. నీ మంచి మాత్రమే నువ్వు చూసుకుంటావు. మిగతా వాళ్ళు ఎక్కడ పోయినా నీకు అనవసరం. నువ్వొక స్వార్థపరురాలివి. రే మనోజ్, రేణుక వల్ల మీరిద్దరు గొడవ పడడమేంట్రా? మీకిక్కడ ఉండాలని లేదు కదా, వెళ్ళిపోండి. మేం మీకు అడ్డు చెప్పం. రేణుక అన్నట్టు మేం మీతో రాము, ఇక్కడే ఉంటాం. ఇప్పుడు సంతోషమేనా చెల్లమ్మా?
సంతోషమే. పండుగ పబ్బానికని అస్తమానం రాకండి, అప్పుడు పూర్తిగా సంతోషిస్తాను.
అలాగే అమ్మా, ఇక మీరు దయచేయండి. బావా, వద్దు మనోజ్, ఇక చాలు. నీ భార్యను ఎదిరించడం నువ్వు ముందే చేసి ఉంటే విషయం ఇక్కడి వరకు వచ్చేదే కాదు. ఇక నువ్వు కూడా వెళ్ళిపో
అని అనగానే స్వాతి సంతోషంగా వెళ్ళిపోతుంది. కాని రేణుక మాత్రం బాధపడుతుంది. అలా అక్కడి నుండి రమణ, రేణుక వెళ్ళిపోతారు.
నేను ఏమన్నానని నన్ను వదిన ఇంతలా బాధ పెట్టిందండి?
నువ్వు బాధపడకు రేణుక, కుటుంబంలో ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇదంతా నువ్వు మనసులో పెట్టుకోకు. మీ అన్న ఇదంతా కావాలనే చేశాడు.
ఏంటండి మీరు మాట్లాడేది? మా అన్నయ్య ఎందుకని ఇదంతా కావాలని చేస్తాడు? మీరు ఏదో పొరపాటు పడుతున్నారండి.
డబ్బు మహిమ, డబ్బుంటే ఎవరైనా సరే మారిపోతారు.
అలా రమణ తనకు తెలిసిన నిజాన్ని బయటపెట్టాలనుకుంటాడు. కాని అన్నయ్యపై ఉన్న నమ్మకంతో రేణుక ఆ విషయాన్ని నమ్మదు.
నిజం చెప్పండి, ఈ గొడవంతా మర్చిపోవడానికి మీరు నాకు ఏదో కథ చెబుతున్నారు కదా?
అయ్యో రేణుక, నేను నీకెందుకని అబద్ధం చెబుతాను? నేను విన్నది చూసింది అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకునే చెప్తున్నాను. సరే, నేను చెప్తే నువ్వు నమ్మడం లేవు కదా. నీకు మాధవయ్య గుర్తున్నారు కదా?
అతను అన్నయ్యకి అప్పిచ్చిన వ్యక్తి కదా.
హా అవును, మనం ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి. పదా.
కాని ఇప్పుడెందుకండి?
పదా చెప్తాను
అని చెప్పి రమణ రేణుకను మాధవయ్య దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తన ఇంట్లో ఉన్న మాధవయ్యకు రమణ కేక వేస్తాడు.
మాధవయ్య గారు, మాధవయ్య గారు, ఒకసారి ఇలా వస్తారా అండి?
ఇంట్లో నుండి మాధవయ్య భార్య పద్మ బయటకు వచ్చి,
ఎవరు? ఓ రమణ, ఏంటి ఇలా వచ్చావు?
అది అమ్మ, మాధవయ్య గారి కోసం వచ్చాను. ఆయన ఇంట్లో లేరా?
ఆయన ఇంట్లో లేరు బాబు, పని మీద బయటికి వెళ్లారు.
అయ్యో అవునా, ఆయనతో కొంచెం ముఖ్యమైన పని ఉండే.
నువ్విలా కూర్చో రమణ, ఆయన త్వరగానే వచ్చేస్తారులే.
అలాగే అండి.
ఇక రమణ రేణుక కూర్చొని మాధవయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రేణుక మాత్రం తన మనసులో ఇలా అనుకుంటుంది.
దేవుడా, మా ఆయన ఏదో నిరూపిస్తానని తీసుకునొచ్చాడు. నాకు చాలా కంగారుగా ఉంది. ఏ చెడు జరగకుండా చూసుకో స్వామి
అని రేణుక తన మనసులో అనుకుంటుంది. కొంత సమయం తర్వాత మాధవయ్య వస్తాడు.
ఏంటి రమణ, నీ భార్యతో పాటు వచ్చావు, ఏంటి విషయం? పెద్ద పనని ఏం కాదండి, మీతో కొంచెం మాట్లాడాలని ఇలా వచ్చాను. నాతో ఏం మాట్లాడతావు రమణ? సరే చెప్పేంటో. ఆ రోజు మీరు అప్పిచ్చారు కదా అండి. అవును ఇచ్చాను. అసలు వడ్డీ మొత్తం కలిసి పోయిన వారం క్రితమే ఇచ్చాడు మనోజ్ అని మొన్ననే నీతో చెప్పాను కదా. అవునండి, ఇది వినడం కోసమే వచ్చాం. ఇంకా ఉంటానండి, రారేణుక వెళ్దాం
అని చెప్పి రమణ రేణుకను తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న మాధవయ్య బిక్కమొహం వేస్తాడు. అసలు రమణ ఎందుకు వచ్చాడో, ఏం మాట్లాడాలన్నాడో ఏమీ అర్థం కాదు.
ఏమైందండి మీకు ఇవాళ? మాధవయ్య గారిని కలవాలన్నారు. ఏదో రెండు ముక్కలు మాట్లాడి గబగబా నన్ను తీసుకుని వచ్చేశారు.
మాధవయ్య గారి మాటల్లో ఒక విషయం గమనించావా?
ఏంటి?
అదే ఆయన చెప్పారు కదా, మీ అన్నయ్య అసలు వడ్డీ ఒకేసారి కట్టేశాడంట. మరి మీ అన్నయ్యకు అంత డబ్బు ఎలా వచ్చింది?
అవునండి, ఎలా వచ్చింది? మా అన్నయ్య రాత్రి పగలు కష్టపడి పనిచేశారా?
ఓసి పిచ్చిదానా, అందుకు కదా మీ అన్నయ్య నిన్ను మోసం చేసింది.
మా అన్నయ్య నన్ను మోసం చేయడమేంటండి?
మీ ఊరిలో మీకు ఆస్తి ఉంది కదా, అది మీ అన్నయ్య ఒక్కడికే దక్కాలి అని నిన్ను దూరం చేసుకున్నాడు. కావాలనే నీతో సరిగా మాట్లాడలేదు. లేకపోతే మీ అన్నయ్యకి ఇంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది అని నాకు అనుమానం వచ్చి నేను ఊరిలో ఏం జరుగుతుందో అంతా కనుక్కున్నాను.
మా అన్నయ్య చిన్నప్పటి నుంచి నాకు ఏమైనా తట్టుకోలేని అన్నయ్య ఇలా ఆస్తి కోసం నన్ను దూరం చేసుకున్నాడంటే నాలో బాధ పోవట్లేదండి.
అవును రేణుక, మన వాళ్ళు అనుకుంటాం, కానీ వాళ్ళు ఎప్పటికీ మనవాళ్ళు కాదు. ఇక మీదటి నుండి నువ్వు ఎవరినీ అంత తేలికగా నమ్మకు.
అలాగే అండి.
అది వినగానే రేణుక మనసు వంద ముక్కలవుతుంది. తన సొంత అన్నయ్య తనకి చేసిన మోసాన్ని తలుచుకొని బాధపడుతుంది అని అనుకొని ఇద్దరూ ఒక నిర్ణయానికి వస్తారు. ఇక ఎవ్వర్నీ నమ్మకుండా వారి కష్టంపై ధ్యాస పెట్టి సంతోషంగా ఉంటారు. ఇక స్వాతి మనోజ్ల విషయానికి వస్తే వారిద్దరూ ప్రతి చిన్న విషయానికి గొడవపడుతూ అనవసరమైన ఖర్చులు పెట్టుకుంటూ స్వార్థంగా ఉంటారు.